Dear friends, as in Psalm sixty-two six, David said, "Truly he is my rock and my salvation.
ప్రియ స్నేహితులారా, అరవై రెండో కీర్తన ఆరో వచనంలో ఉన్న రీతిగా ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము అని దావీదు అంటున్నాడు.
He is my fortress. I will not be shaken."
నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను.
Here, David was being slandered.
ఇక్కడ దావీదు అనేకమైన నిందలను ఎదుర్కొంటూ ఉన్నాడు.
David became restless as his enemies' lies grew increasingly in public.
అతని శత్రువుల యొక్క అబద్ధాలు ప్రజలలో అత్యధికంగా అవుతున్న కొలది దావీదు ఎంతగానో విసిగిపోయాడు.
They were continuously cursing David,
వారు అదే పనిగా దావీదును శపిస్తూ వచ్చారు.
as we see in Second Samuel sixteen from five to eight.
రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాల్లో చదివినట్టయితే,
A man called Shimei, he was yelling curses and he said, "Get out, David, get out.
షిమి అనే ఒక మనుష్యుడు దావీదును చూసి నరహంతకుడా, దుర్మార్గుడా దావీదు, చీ పో, నువ్వు వెళ్ళిపో అంటూ అతన్ని శపించడము మనమక్కడ చదవగలుగుతాము.
You are a worthless man.
నీవొక అనర్హుడవు అని అంటున్నాడు.
You are a man of bloodshed.
నీవు రక్తాన్ని చిందించిన ఒక వ్యక్తివి అని అంటున్నాడు.
You are the reason for Saul the king to die.
సౌలు చనిపోవడానికి కారణము నీవే అని చెప్పి నిందించు అన్నాడు.
You have reigned in his place.
నీవు అతని స్థానంలో ఏలుతున్నావు.
And this is the reason the Lord has taken away the kingdom from you and given it to your son Absalom."
అందువలననే దేవుడు నీ చేతి నుండి రాజ్యమును తీసుకొని నీ కుమారుడైన అబ్షాలోము చేతికి అప్పగించి ఉన్నాడు అన్నాడు.
Shimei continued to follow David and he cursed him.
షిమి దావీదును వెంబడిస్తూ అతడిని శపిస్తూనే ఉన్నాడు.
In front of all his mighty men, he cursed David.
దావీదు యొక్క శక్తివంతులు యోధుల ఎదుటనే అతని శపిస్తూ ఉన్నాడు.
He was even throwing stones and dirt at him.
దావీదుపైకి రాళ్లను మట్టిని విసిరివేస్తూ ఉన్నాడు.
Psalm sixty-two, three, four, and five.
అరవై రెండో కీర్తన మూడు నాలుగు ఐదు వచనాల్లో చదివినట్టయితే,
How long do you attack a man?
మీరెంతకాలము ఒక మనుష్యుని వేధింతురు?
They take delight in lies.
అబద్ధాలలో వారు సంతోషించేవారై ఉంటున్నారు.
When it feels like the whole world is against you, what do you do?
ప్రపంచమంతా మీకు వ్యతిరేకంగా ఉన్నట్టుగా భావిస్తున్నప్పుడు మీరేం చేస్తారు?
Immediately you look up to yourself
వెంటనే మీ వైపే మీరు చూడడం మొదలు పెడతారు.
and you look up to others to help you.
ఇతరుల సహాయము కొరకు వారి వైపు ఎదురుచూస్తారు.
But then here, prayed to God for God to deliver him.
అయితే ఇక్కడ దావీదు మాత్రము దేవుని విడుదల కొరకు ప్రభువును ప్రార్థించాడు.
Even at that time of shame, David said in verse five, Rest in God alone, my soul. My hope comes from Him.
అటువంటి అవమానకరమైన పరిస్థితుల్లో కూడా ఐదో వచనంలో దావీదు అంటున్నాడు, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది.
My God, He only is my rock and salvation,
ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే.
my fortress and my defense. I will not be shaken.
నా కోట, నా దుర్గము ఆయనే, నేనెన్నటికీ కదిలింపబడను అని దావీదు అంటున్నాడు.
During our time of shame, we can only run to God.
మన అవమానకర పరిస్థితుల్లో మనం దేవుని యొద్దకు మాత్రమే పరుగెత్తాలి.
God only can rescue us from all the storms of our life.
మన జీవితంలోని ప్రతి తుఫానుల నుండి కూడా ప్రభువు మాత్రమే మనల్ని రక్షించగలడు.
Jesus very well knows our pain.
మన వేదన అంతటినీ యేసు బాగుగా ఎరిగి ఉన్నాడు.
He's already been publicly shamed for you and me.
నీ కొరకు నా కొరకు ఆయన ప్రజలందరి ఎదుట కూడా అవమానపరచబడి ఉన్నాడు.
So just rest in the arms of Jesus.
కాబట్టి కేవలము యేసయ్య హస్తాలలో విశ్రమించండి.
He will surround you like a rock.
ఆయన ఒక ఆశ్రయదుర్గము వలె మిమ్మల్ని ఆవరిస్తాడు.
Tell him, you are my rock, you are my strength, you are my salvation, you are my fortress, O God.
ప్రభువా, నీవే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట నీవే అంటూ ఆయనతో చెప్పండి.
He will, in the place of your shame, give you honor in double portion.
మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతని ఆయన మీకు అనుగ్రహిస్తాడు.
People may hurt you.
ప్రజలు మిమ్మల్ని బాధ పెడుతూ ఉండవచ్చు.
They may tell so many lies.
మీకు వ్యతిరేకంగా ఎన్నో అబద్ధాలు చెబుతుండవచ్చు.
Here David said, they delight in lies.
వారు అబద్ధాలయందు సంతోషించి ఉల్లసించెదరు అని దావీదు అంటున్నాడు.
Devil is the liar,
అపవాది అబద్ధికుడై ఉంటూ ఉన్నాడు.
the father of all lies.
సమస్త అబద్ధాలకు జనకుడు వాడే.
Don't believe all the lies that has been thrown upon you.
మీ పైన వేయబడుతున్న అబద్ధాలన్నిటినీ మీరు నమ్మవద్దండి.
Just look upon Jesus.
కేవలం యేసు వైపు మాత్రమే చూడండి.
He is your lighthouse in the midst of your storm.
మీ తుఫానులన్నిటి మధ్యలో ఆయన మీ కొరకు ఒక వెలుగు దీపమై ఉంటున్నాడు.
David cried out to God,
దావీదు దేవునికి మాత్రమే మొరపెట్టి ఉన్నాడు.
Oh, my soul, rest in God alone.
నా ప్రాణమా, దేవుని అందే నమ్మికయుంచుము.
My expectation comes from Him alone.
నా యొక్క నిరీక్షణ ఆయన యొద్ద నుండే కలుగుచూ ఉన్నది.
Have rest.
విశ్రాంతి నొందండి.
Be quiet and look up to God.
మౌనముగా ఉండండి. ప్రభువు వైపు చూడండి.
May the Lord rescue you from all these lies and curses
ఈ యొక్క అవమానాలు, శాపములన్నిటి నుంచి ప్రభువు మిమ్మల్ని రక్షించునుగాక.
and be a fortress around you.
మీ చుట్టూ ఒక ఆశ్రయ దుర్గముగా ఉండుగాక.
Father, fill your children even now.
తండ్రి, ఇప్పుడే నీ బిడ్డలను నింపండి.
They may be going through shame.
వారు అవమానాలను ఎదుర్కొంటున్నారేమో.
Maybe their own family members may hurl curses against them.
వారి సొంత కుటుంబ సభ్యులే వారిని శపిస్తూ ఉన్నారేమో.
They may say, "Get out of my house."
మా ఇంటిలో నుండి నీవు వెళ్ళిపో అని అంటున్నారేమో.
But then, Lord, embrace your children, Lord.
కానీ ప్రభువా, నీ బిడ్డలను మీరు హత్తుకొనండి.
Father, I pray for all the family member, Lord.
ప్రభువా, కుటుంబ సభ్యులందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాము.
Lord, I pray for all the uh, sisters who are running the family.
కుటుంబాన్ని నడిపిస్తున్న ప్రియ సహోదరి మనులందరి కొరకు ప్రార్థిస్తున్నాము.
Give them the strength to, Lord, take all the pain in them, Master.
ఆ వేదన అంతటినీ భరించగలిగే బలమును మీరు వారికి అనుగ్రహించండి.
Lord, you have publicly been shamed for your children.
నీ బిడ్డల కొరకు మీరు ప్రజలందరి ఎదుట కూడా ఎన్నో అవమానాలని ఎదుర్కొని ఉన్నారు కదా.
Remember the shame you have gone through on the cross.
ఆ సిలువలో మీరు భరించిన అవమానమును జ్ఞాపకము చేసుకొనండి.
And deliver them, Lord.
వారిని విడిపించండి, విడిపించండి ప్రభువా.
Deliver them, Lord. How much pain they would have been going through, Lord, because of their own family members,
సొంత కుటుంబ సభ్యుల వల్లనే ఎంత వేదన వారు అనుభవిస్తున్నారో ప్రభువా.
their own brothers, their own sister, or maybe their own children.
వారి సొంత సహోదరులు లేక సహోదరులు లేక వారి సొంత బిడ్డలే వేదన కలిగిస్తున్నారేమో.
Lord, maybe their in-laws might have hurt them, Lord.
వారి అత్తమామలు వారిని వేధిస్తూ ఉన్నారేమో.
You know their pain, Lord.
వారి బాధను ఎరిగి ఉన్నావయ్యా.
Take away their pain, Lord.
వారి బాధను తొలగించండి ప్రభువా.
Lord, their enemies might have lied about them.
వారి శత్రువులు వారిపైన అనేకమైన అబద్ధాలు చెప్పి ఉన్నారేమో.
You know it, Lord.
మీరు ఎరిగి ఉన్నారయ్యా.
When you were hanging on the cross,
ఆ శిలువ పైన మీరు వ్రేలాడుతున్నప్పుడు
your enemies said, "If you are a son of God, get down from the cross.
నీవు నిజముగా దేవుని కుమారుడవైతే ఆ సిలువ యొద్ద నుండి దిగిరమ్ము అని నీ శత్రువులు పలికి ఉన్నారు.
You know that shame, Lord.
అవమానమును మీరు ఎరిగి ఉన్నారు ప్రభువా.
Deliver your people from the shame.
నీ బిడ్డలను అవమానము నుంచి విడుదల చేయండి.
Lord, bring them out of it, Lord,
బయటికి తీసుకొని రండి ప్రభువా.
and give them double portion of honor.
రెండంతల ఘనతను ఇవ్వండి.
Honor them, Lord. Honor them, Lord.
ఘనపరచండి ప్రభువా, ఘనపరచండి తండ్రి.
Right before their enemy.
వారి శత్రువుల కళ్ళ ఎదుటనే
Let your children be honored in double measure.
నీ బిడ్డలు రెండంతలుగా ఘనపరచబడుదురుగాక.
In the same place where they have gone through shame,
అవమానాన్ని ఎదుర్కొన్న అదే స్థలములో
let them have honor and praise, O God.
ఘనతను గౌరవమును వారు కలిగి ఉందురుగాక.
Lord, Father, surprise them with miracles.
అద్భుతాలతో వారిని ఆశ్చర్యపరచండి.
Let miracles happen.
అద్భుతాలు జరుగునుగాక.
Let unexpected things happen in their life.
ఎదురు చూడనటువంటి అద్భుతాలు వారి జీవితంలో జరుగునుగాక.
Turn everything upside down.
ప్రతిదీ తలకిందులుగా మార్చమని అడుగుచున్నాము.
Deliver them, Lord.
విడిపించండి ప్రభువా.
Just like as you honored King David and put him on the throne again,
రాజైన దావీదును మీరు ఘనపరిచి తిరిగి సింహాసనమునిచ్చిన రీతిగానే
let your children also be raised to greater heights.
నీ బిడ్డలు కూడా ఉన్నత శిఖరాలని అధిరోహించుదురుగాక.
Whatever they have lost,
వారేదైతే కోల్పోయారో
let everything be given to them.
అన్నీ తిరిగి పొందుకుందురుగాక.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
God bless you, dear friend.
దేవుడు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May God be your rock and salvation.
దేవుడు మీకు ఆశ్రయదుర్గముగాను రక్షణాధారముగాను ఉండుగాక.